శ్రీ రాధాకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ వీడియో చూడడానికి ముందు ఒక ప్రికాషన్ చెప్తాను. దయచేసి సగం సగం చూసి కామెంట్లు చెయ్యొద్దు. పూర్తిగా అర్థం చేసుకుని చేయగలిగితే చేయండి, లేకపోతే లేదు. అంటే అది కూడా వ్యసనమే, మధ్యలోనే కామెంట్ చేసాడు ఏదో ఒక మాట పట్టుకుని. సరే, రెండో విషయం ఏంటంటే, నాకు వ్యసనములకు ఎటువంటి సంబంధ బాంధవ్యాలు లేవు. వ్యసనపరులను దగ్గర నుంచి చూసి నేను అర్థం చేసుకున్న విషయాలను మీకు తెలియజేస్తాను. మీరు వ్యసనములు మానేయండి, ఇది మంచిది కాదు అని నేనేమి చెప్పను. అది ఎలా ప్రవర్తిస్తుంది, దాని నుంచి ఎందుకు బయటపడాలి అనే విషయాన్ని మాత్రమే చెప్తాను, పరిగణలోకి తీసుకోండి. ఇది వ్యసనాన్ని మనం మూడు స్థాయిల్లో అర్థం చేసుకోవాలి. ఇందులో మొదటి స్థాయిలో ఏమర్థం చేసుకోవాలి అంటే, ఎవరు వ్యసనముల పాలవుతారు, వ్యసనపరులకు ఉండే గొప్ప లక్షణాలేంటి అంటే, వాళ్ళకు కూడా గొప్ప లక్షణాలు ఉంటాయా అని అనొద్దు, వాళ్ళకి చాలా గొప్ప లక్షణాలు ఉంటాయి, అవేంటో చెప్తాను ఇప్పుడు నేను. ఇది మొదటి స్థాయిలో. ఇక రెండవ స్థాయిలో ఈ వ్యసనముల వలన ఎవరి మీద ప్రభావం ఉంటుంది అనేది చెప్తాను. మూడో స్థాయిలో ఏం చెప్తానో అది అక్కడికి వచ్చినప్పుడే తెలుసుకోండి. సరే, ముందు మొదటిది, ఎవరు వ్యసనముల పాలవుతారు. నేను అన్నిటి గురించి చెప్పినప్పుడు ఎప్పుడు ఏది చెప్తాను? మనసు, బుద్ధి, శరీరమే అన్నిటికీ కారణమవుతాయి అని చెప్తాను. అలాగే వ్యసనము కూడా ఈ మూడే కారణమవుతాయి. ఇప్పుడు మనసు విరిగిపోయింది, కరిగిపోయింది కాబట్టి వ్యసనమైంది అని దొంగ మాటలు మాట్లాడను. సరే, ఇప్పుడు మనసు అని చెప్పాం కదా, సున్నితమైన మనసు కలిగిన వారు వ్యసనముల పాలవుతారు. అంటే దయాగుణము, దానగుణము ఉన్నటువంటి, ఎదుటి వ్యక్తి బాధను చూసి తట్టుకోలేనటువంటి వ్యక్తి, సున్నితంగా స్పందించేటటువంటి వ్యక్తులు వ్యసనముల పాలవుతారు. ఇది మనసుకు సంబంధించింది. ఇంకా బుద్ధి, గొప్ప మేధాశక్తి కలిగినటువంటి వాళ్ళు, విషయ పరిజ్ఞానము అంటే నిశ్చయాత్మక నిర్ణయాత్మకమైనటువంటి శక్తి స్పష్టంగా ఉన్నవాళ్ళు, బుద్ధికి గొప్ప కల్పనా శక్తి ఉన్నటువంటి వాళ్ళు వ్యసనముల పాలవుతారు. అంటే క్రియేటివ్ నాలెడ్జ్ ఉంటుంది కదా, వాళ్ళు ఇంకా ఏదో చేయాలి ఏదో చేయాలని తపన, అది చేయలేక వ్యసనాన్ని ఆశ్రయిస్తారు. సరే, అది గొడవ పక్కన పెడదాం. ఇక మూడో విషయం శరీరం. వీళ్ళ శరీరానికి ఉండే గొప్ప లక్షణం ఏంటంటే, అందరూ 10 గంటలు 12 గంటలు కష్టపడగలిగితే ఈ వ్యసన పరులు 18 గంటలు కష్టపడగలరు, 20 గంటలు కష్టపడగలరు, ఒక రోజు మొత్తం ఆహార నిద్ర మానేసి కష్టపడగలరు. కానీ మరుక్షణం వాళ్ళు వ్యసనం ముందుండాలి. ఆ వ్యసనాన్ని పోషించడం కోసం ఇంత కష్టము పడగలరు. వాళ్ళంతట వాళ్ళు కష్టపడరు, ఆ వ్యసనం దగ్గరికి చేరుకోవడం కోసం ఇంత కష్టపడగలరు. కాబట్టి వీళ్ళ శరీరానికి గొప్ప లక్షణం ఉంటుంది. వీళ్ళు శ్రమని, కష్టాన్ని దేన్ని లెక్క చేయరు. సాధించాలి అనుకున్నది ఇవాళ చేయాల్సిన పని 18 గంటలైనా 20 గంటలైనా చేసేస్తారు. కానీ 21వ నిమిషం 21వ గంటలో వీళ్ళు వ్యసనాన్ని పోషించి తీరాలి. ఇటువంటి గొప్ప లక్షణాలన్నీ ఈ వ్యసన పరులకు ఉంటాయి. అయితే ఇది మొదటి స్థాయి.
ఈ మొదటి స్థాయిలో ఎవరి మీద ప్రభావం చూపిస్తారంటే ఎవ్వరి మీద ఏ ప్రభావము చూపించరు. పైగా వాళ్ళలో వాడు కూడా బాధపడుతూ ఉంటాడు, అనవసరంగా నేను వ్యసనాలు పాలైపోయానే అని రిగ్రెట్ ఫీలింగ్ ఉంటుంది. ఇది మొదటి స్థాయి. ఇక్కడ వీడంతటి వీడే బాధపడుతూ ఉంటాడు, ఎవరిని బాధపెట్టడు. సున్నితమైన మనసు కదా, మంచి బుద్ధి ఉంది, మంచి మేధాశక్తి ఉంది కాబట్టి ఎవరిని బాధపడ్డా ఆలోచిస్తూ ఉంటాడు దీని నుంచి బయటపడడం కోసం. కానీ సాధారణంగా బయటపడలేడు. అయితే ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ రెండో స్థాయిలోకి వెళ్తాడు. ప్రతినిత్యం వ్యసనాన్ని పోషిస్తూనే ఉంటాడు, వాడిలో వాడు బాధపడుతూ ఉంటాడు. ఇక్కడ కుటుంబానికి కానీ సమాజానికి కానీ ఎటువంటి హాని మొదటి స్థాయిలో లేదు. ఇక రెండో స్థాయిలో ఏం జరుగుతుంది? ఈ వ్యసనాన్ని దీర్ఘకాలం పోషించిన తర్వాత ఈ రెండో స్థాయిలోకి వచ్చేసరికి మెల్లగా శరీరం మీద ఆ వ్యసనం యొక్క ప్రభావం చూపించడం ప్రారంభమవుతుంది. శరీరానికి తొందరగా అలసట రావడం, ఎక్కువసేపు నిద్ర రావడం. వీడు మామూలుగా 18 గంటలు పనిచేయగలిగిన వాడు, కానీ ఇప్పుడు ఏం చేస్తాడు? 12 గంటలు నిద్రపోతాడు. ఎక్కువ నిద్ర, అతిగా ఆకలి, శరీరానికి చిన్న కష్టం వచ్చినా సరే తట్టుకోలేడు. శరీరం మార్పులు చెందేస్తుంది. ఇది రెండో స్థాయి. మనసు కూడా తొందరగా స్పందించదు, అంటే లేదా వెంటనే స్పందించేస్తుంది. సున్నితంగా ఉండేటటువంటి మనసు మారిపోయింది. ఇప్పుడు ఈ ప్రభావం ఎవరి మీద ఉంటుంది? కుటుంబ సభ్యుల మీద ఉంటుంది. అంటే భార్య పిల్లల మీద ఉంటుంది, తల్లిదండ్రుల మీద ఉంటుంది, వాడి కుటుంబం మీద ఉంటుంది, వాడి జీవితం మీద కూడా ఇప్పుడు ప్రభావం ఉంటుంది. అయితే ఈ స్థాయిలో మనసుని ఇంకా పట్టించుకోడు. వీడికి రిగ్రెట్ ఫీలింగ్ లేదు, నేను ఇంతే అని ఫిక్స్ అయిపోతాడు. ఇంకా నేను ఇలాగే చేస్తా, నేను ఇలాగే ఉంటా అనే మొండితనం వచ్చేస్తుంది. ఏది? ఈ రెండో స్థాయిలోకి వచ్చినప్పుడు. అంటే అప్పుడు వాడిని వాడు కూడా కన్సిడర్లోకి తీసుకోవట్లా, కుటుంబాన్ని కూడా కన్సిడర్లోకి తీసుకోవడం మానేశాడు, వాడి జీవితాన్ని కూడా పరిరక్షించుకోవడాన్ని మానేశాడు, పూర్తిగా వ్యసనానికి లోనైపోయాడు. ఇది రెండో స్థాయి. ఇక్కడ అడిగితే ఏం చెప్తారంటే, ఉదయం అంతా నేను కష్టపడి పనిచేస్తున్నాను కుటుంబం కోసం అని చెప్తారు. కుటుంబం కోసం కష్టపడిన వాడు ఆ సమయం కుటుంబంతో గడపడం మానేసి వ్యసనములతో గడిపితే ఏమొస్తుంది? నీ కుటుంబం సుఖంగా ఉండాలని కదా ఇంత కష్టపడి సంపాదిస్తున్నావు, ఇన్ని కార్యాలు చేస్తున్నావు, ఇంత మేధాశక్తి, బుద్ధి ఇవన్నీ వినియోగిస్తున్నావు. నువ్వు ఆ కుటుంబంతో గడపడం మానేసినప్పుడు ఇంకా నువ్వు ఎలా గొప్పవాడు అవుతావు? నువ్వు చేసిన దానికి ఇంకా సార్థకత ఏముంది? వ్యర్థమైపోయింది. అలాగే ఈ వ్యసన పరులు గొప్పవైనటువంటి కార్యాలు సాధించగలరు అని ఎందుకు చెప్పానంటే, వీళ్ళకి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి, మంచి మేధాశక్తి కదా. అవన్నీ ఈ రెండో స్థాయిలో తుడిచిపెట్టుకుపోతాయి. వీడు సాధించాల్సినవన్నీ మర్చిపోతాడు. పైగా కుటుంబంతో గొడవలు, తగాదాలు ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటాడు, తీవ్రంగా స్పందించేస్తూ ఉంటాడు, వెంటనే కోపం వస్తూ ఉంటుంది, చిన్న చిన్న విషయాలకు కూడా అతిగా స్పందిస్తాడు. ఇది రెండో స్థాయి. ఈ రెండో స్థాయి నుంచి ఇక మూడో స్థాయి. ఈ మూడో స్థాయిని ఉన్మాదావస్థ అంటారు. అంటే ఇంకా శరీరము, మనసు, బుద్ధి పూర్తిగా అవుట్ ఆఫ్ కంట్రోల్.
ఎవ్వరి మాట వినడు వీడు. సమాజాన్ని అస్సలు పరిగణలోకి తీసుకోడు. నేను వ్యసనపరుణ్ణి అన్న సంగతి కూడా మర్చిపోతాడు. నా వల్ల వీళ్ళు బాధపడుతున్నారు అనే విషయాన్ని అస్సలు పరిగణలోకి తీసుకోడు. అలాగే ఈ ఉన్మాదావస్థలోనే చాలా ఊహించినటువంటి దుర్మార్గమైన కార్యాలని చేస్తారు. అవి సమాజంలో చాలా హేయనీయమైనవి అన్నమాట. అవి మాటలతో మనం చెప్పడానికి కూడా ఊహించలేం. దీనికి కారణం ఏంటి? ఈ మనసు, బుద్ధి పూర్తిగా విచక్షణారహితంగా మారిపోయినటువంటి స్థితి ఈ మూడో స్థితి, ఉన్మాదావస్థ. ఈ అవస్థలోకి వెళ్తే ఇంకా వీళ్ళు అటునుంచి అటు శ్మశానానికే తప్ప తిరిగి వచ్చే పరిస్థితి లేదు. లేదా న్యూస్ హెడ్లైన్స్లో జైళ్ళల్లో అక్కడికి కూడా వెళ్ళొచ్చు, అంతే తప్ప వెనక్కి తిరిగి వచ్చి నేను మారిపోతాను, కారిపోతాను అనడం కుదరదు. సరే, ఈ మూడు స్థాయిల్లో మనం వ్యసనాన్ని అర్థం చేసుకోవాలి. సరే, ఇప్పుడు వ్యసనములు అంటే ఏంటి? ఇవి చెడ్డవి ఉంటాయి, మంచివి ఉంటాయి. ఒక సమయానికి నేను రోజు ఒకే పని చేస్తే అది నాకు వ్యసనం. నేను 5 కిలోమీటర్లు రోజు నడవాలి అనుకుంటే నడుస్తూనే ఉంటా 365 రోజులు, అది నాకు వ్యసనం అయిపోయింది. ఇది మంచిదే. కానీ అన్నం తిన్న వెంటనే నేను సిగరెట్ కాల్చాలి, అది కూడా వ్యసనమే. అప్పుడేమవుతుంది? ఊపిరితిత్తులు ఒక్కటే పాడైపోతున్నాయి. నాకు వేరే వ్యసనాలు ఏమీ లేవు, ఒక సిగరెట్ ఉంది అంటాడు వీడు, ఊపిరితిత్తులు పాడైపోతాయి. నాకు వేరే వ్యసనాలు ఏమీ లేవు, నేను కిళ్ళి మాత్రమే తింటా అంటాడు, అప్పుడు క్యాన్సర్ వస్తుంది. నాకు వేరే వ్యసనాలు ఏమీ లేవు, నేను మద్యపానం మాత్రమే సేవిస్తాను అంటాడు, అప్పుడు ఏమవుతుంది? లివర్ పాడైపోతుంది. ఏదైనా సరే పాడైపోయేది శరీరము, మనసు, బుద్ధి. ఇవి మనం దృష్టిలో ఉంచుకోవాలి. కాబట్టి ఇప్పుడు అన్నం తిన్న వెంటనే సిగరెట్ కాల్చడం మానేసి 100 అడుగులు నడిచి ఒక ఇళయరాజా పాట వినొచ్చు, ఈ వ్యసనాన్ని చేసుకోవచ్చు. అంటే దాని స్థానంలో ఇంకోటి పెడుతున్నాం మనం. అంటే మనసు దేన్నో ఒకదాన్ని అంటి పెట్టుకుని ఉండడం అలవాటైపోయింది. కాబట్టి ఈ మనసుకి ఆ సమయానికి ఇంకో పని కల్పించాలి, ఈ బుద్ధికి ఆ సమయానికి ఇంకో పని కలిగించాలి, ఈ శరీరంతో ఆ సమయంలో ఆ వ్యసనానికి సంబంధించిన పని కాకుండా వేరే పని చేయాలి. ఇలా దీని నుంచి బయటపడడానికి అనేక రకాల మార్గములు ఉన్నాయి. అలాగే జ్యోతిష్య శాస్త్రం కూడా మనం వినియోగించుకోవచ్చు. ఈ వ్యసనాల నుంచి బయటకు ఎలా పడాలి అనుకున్నప్పుడు గురు శుక్రులు పాపగ్రహాలైనటువంటి శని, రాహు, కేతు, కుజుడు ఇత్యాది గ్రహములతో సంబంధం కలిగినప్పుడు ఈ వ్యసనముల పాలవుతారా అనేది సూచనప్రాయంగా తెలుస్తుంది. దానికి మిగిలిన ఫ్యాక్టర్స్ని కూడా చూసుకోవాలి, జాతకాన్ని విశ్లేషించుకుని చూడొచ్చు. అలాగే యోగా చేయొచ్చు, జిమ్కి వెళ్ళొచ్చు, సంగీతం నేర్చుకోవచ్చు, చాలా రకాల విషయాలు ఉన్నాయి. కానీ ఇవేవి వాళ్ళు పరిగణలోకి తీసుకోరు. మొదటి స్టేజ్లో ఉంటారు, అక్కడి నుంచి రెండో స్థాయికి వస్తారు, ఆ రెండో స్థాయిలో పూర్తిగా నాశనం అయిపోతారు. మూడో స్థాయిలో ఎటువంటి మనస్తత్వంతో ఉంటారు అంటే ఏదైనా సాధించగలిగిన నేను, 18 గంటలు పనిచేయగలిగిన నేను ఏమీ చేయలేకపోయాను జీవితంలో అనే బాధతో మరింత వ్యసనాన్ని పోషించి పోషించి శరీరాన్ని ఛిద్రం చేసుకుని చచ్చూరుకుంటారు. వీళ్ళ వల్ల వీళ్ళ కుటుంబానికి ఉపయోగం లేదు, సమాజానికి ఉపయోగం లేదు, ఏ కార్యములు సిద్ధింపబడలేదు. కానీ ఇది చాలా సున్నితమైన అంశం. వ్యసనపరులు అనగానే వాళ్ళని దుర్మార్గులుగా చూడకూడదు. మనం కూడా వారిని కొద్దో గొప్ప కౌన్సిలింగ్ ఇవ్వడమో, లేదా వారితో సమయాన్ని గడపడం, వారితో మాట్లాడడం, వారి కోపంగా తిట్టినా సరే పడడము, ఇలాంటివన్నీ చేస్తూ వాళ్ళని మార్చుకునే ప్రయత్నం చేయాలి. వైద్య సహాయం తీసుకోవచ్చు. ఇందాక నేను చెప్పినటువంటి యోగా, ధ్యానము లేదా సంగీతము, ఇటువంటి సున్నితమైన అంశాలని వాళ్ళకి చెప్పడం ద్వారా వీని నుంచి బయటపడచ్చు. అనేక రకాల మార్గాలు ఉన్నాయి, అది వేరే విషయం. వ్యసనం ఎలా ప్రవర్తిస్తుంది, వ్యసనంలో ఎన్ని స్థాయిలు ఉంటాయి అనేది మాత్రమే నేను చెప్పాను. కాబట్టి వ్యసనపరులందరూ, మీలో వ్యసనపరులు ఉంటే దీని నుంచి బయటపడడానికి ఏం మార్గాలు ఉన్నాయి అనేది అన్వేషించండి. ఇది మీకు మీరుగా చేయగలరు తప్ప ఎవ్వరూ మీ చేత చేయించలేరు. మీకు మీరుగా సాధించాలి తప్ప ఎవ్వరూ మీ చేత సాధింప చేయలేరు. కాబట్టి బాగా ఆలోచించుకుని వ్యసనాలు చేసుకునే ముందు 10 సార్లు ఆలోచించాలి. వ్యసనం చేసుకున్నాక కూడా 10 సార్లు ఆలోచించాలి. పోషించగలిగే సత్తా ఉన్నప్పుడు మాత్రమే వ్యసనాన్ని మనం చేసుకోవాలి. అంటే రోజు నువ్వు ఆ డబ్బు పెట్టాలి, నీ ఎఫర్ట్ పెట్టాలి, నీ సమయాన్ని పెట్టాలి, నీ శరీరాన్ని పెట్టాలి, రిగ్రెట్ ఫీల్ అవ్వకుండా ఉండాలి. నేనేం చేయలేకపోయానని చివరిలో బాధపడి ఉన్మాదావస్థలో సమాజానికి హాని చేయడం, హేయమైన పనులు చేయడం అలాంటివి చేస్తాను అంటే కుదరదు. కాబట్టి వ్యసనం ముందు బాగా ఆలోచించుకోవాలి వ్యసనాల జోలికి వెళ్ళేటప్పుడు. అది చాలా ప్రమాదమైంది. అందుకనే సనాతన ధర్మం వ్యసనములను తీవ్రంగా ఖండించింది. అయితే చరకుడు మొదలైన వారు మద్యపానము ఇటువంటి వాటిని తీవ్రంగా ఖండించేయలే, అది మనసుకు ఆహ్లాదాన్ని ఇస్తుంది అని చెప్పి ఊరుకున్నారు. అయితే మరి ఉద్యమాలు చేస్తే కాదు, ఆ మనసుకు ఆహ్లాదమే కలిగిస్తుంది. కానీ ఎప్పుడు అది తీసుకోవాల్సిన సమయము, సందర్భము, ఔషధంలాగా దాన్ని ఎప్పుడో సేవించాలో కూడా చెప్పారు. అయితే అది కేవలం వైద్య నిమిత్తం చెప్పింది మాత్రమే. అంటే వైద్య దృష్టితో చెప్పినటువంటి విషయం మాత్రమే చరకుడు వీళ్ళు చెప్పారు. అది ఎలా ప్రవర్తిస్తుంది, ఇప్పుడు ఈ విషయాలన్నీ వాళ్ళు చెప్పినవే. ఈ వ్యసనముల వలన మనస్సు, బుద్ధి, శరీరము ఎలా స్పందిస్తాయి, దీంట్లో ఏ స్థాయిలు ఉంటాయని వాళ్ళు ఇంకా తీవ్రంగా చెప్పారు. అవన్నీ చెప్తే భయపడి చస్తాం కాబట్టి అవన్నీ నేను ఇక్కడ విశ్లేషించట్లేదు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని వ్యసనములకి దూరంగా ఉండడం కోసం ప్రయత్నం చేయడం మన బాధ్యత. ఫలితం ఏమొస్తుందో తర్వాత విషయం, కానీ ప్రయత్నిస్తే తప్పకుండా ఫలితం వచ్చి తీరుతుంది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో.